హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ Padma auntyని. నేను ఒకటి సౌజన్య వాళ్ళు అక్కినపల్లి అని ఒక ఊరు వెళ్ళారు. అక్కడ సఖినేటిపల్లి దగ్గర ఒక ఏరు ఉంటుంది. ఏరు అంటే ఒక కాలువ, అదే పడవలో దాటి అక్కినపల్లి వెళ్ళాలంట. సఖినేటిపల్లి రేవులో అక్కడ ఒక లాంచ్ చూపించింది, వీడియో పెట్టింది. అక్కడికి వెళ్ళి మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. మీరు చూడండి ఆ వీడియో. లాంచ్ ఎవరు చూడనాలు చూడండి. అందులోనే సైకిళ్ళు బళ్ళు అన్నీ పెడుతున్నారు ఆ ఏరు దాటటానికి. అంటే పెద్ద ఏరియాను, చిన్న ఏరు కాదు. చిన్న చిన్న ఏర్లు అయితే పెట్టరు కదా. చూడండి ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, సఖినేటిపల్లి రేవ్ అంటారు దీన్ని. నర్సాపూర్ ట్రైన్ దిగినాక అప్పనపల్లి వెళ్ళడానికి ఇలాంటి పడవ ఒకటి ఉంటుంది. ఇది ఎప్పుడో నేను చిన్నతనంలో ఉన్నప్పుడు ఎక్కేదాన్ని. ఆ రేవు నుంచి ఈ రేవుకు రావడానికి ఇలాంటి లక్ష్మీ నరసింహస్వామి అని ఒక పడవ ఉంటుంది. దాంట్లో ఎక్కి మనం అటు సైడ్ ఒడ్డు నుంచి ఇటు సైడ్ ఒడ్డు దిగి మనం ఇదండి రేవు. హాయ్ ఫ్రెండ్స్, వాటర్ ఎలా ఉందో చూసారా? దీంట్లో బండ్లు వస్తాయి, కార్లు వస్తాయి, అన్నీ వస్తాయి.